మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ గౌరవ మేడ్చల్ మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు శంభీపూర్ రాజు గారి ఆదేశానుసారం బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన నిన్న జరిగిన దాడిని ఖండించడానికి, వారికి సంఘీభావం తెలపడానికి గౌరవ ఘట్కేసర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో బయలుదేరుతున్న సమయంలో శ్రీనివాస్ గౌడ్ గారి వెంట గౌరవ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి గారిని, కౌన్సిలర్లను, బీఆర్ఎస్ పార్టీ నాయకులను పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు చందుపట్ల వెంకటరెడ్డి, బేతల్ నరసింహారావు, బండారి ఆంజనేయులు గౌడ్, షేక్ జహంగీర్, సహకార బ్యాంకు మాజీ చైర్మన్ డొంకిని భిక్షపతి గౌడ్, సహకార బ్యాంక్ డైరెక్టర్ చందుపట్ల ధర్మారెడ్డి, మాజీ ఎంపీటీసీలు చిలుకూరి గోపాల్ రెడ్డి, మంకం రవి, బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పన్నాల కొండలరెడ్డి, నాయకులు అనుభాయ్, బొంత సుధాకర్, పల్లె విజయగౌడ్, కృపానిధి, కందకట్ల రామకృష్ణారెడ్డి, జహంగీర్, సద్దాం, చింతకింది వేణు, శ్రీకాంత్ రెడ్డి, రాజేష్ గౌడ్, బానుక నవీన్, ఔషాపూర్, అంకుషాపూర్, ఎదిలాబాద్, ఘన్పూర్, మాదారం, మర్పల్లిగూడెం బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా టీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా సభ్యులు ఎండి సిరాజ్.
పూజలు ఉండండి, ఇంకా ఫోన్ ఎత్తలేడు. రాజేష్ గోపాలన్న బండి తీసుకో.
జాబ్ కోసం కాదే, వాళ్ళేమో మీ దోకి కట్టోళ్ళు దోకి వాళ్ళు. అదే
తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై మల్లన్న, జై మల్లన్న, జై జై మల్లన్న.
మన హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు ఏదైతే శంభీపూర్ రాజు పార్టీ అధ్యక్షుడు మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు పిలుపు మేరకు ఈరోజు మన మేడ్చల్ జిల్లాకి వెళ్ళి పెద్ద ఎత్తున మన అరటిపూర్లు గాంధీ శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరికి పోయే కార్యక్రమం ఉండే. అందులో భాగంగా ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీని కానీ మండలం కానీ అందరు ఇక్కడ కార్యకర్తలందరినీ కూడా ఇక్కడ స్థానిక పోలీసులు సిఐ గారు అందరు కూడా మా అందరి కార్యకర్తల ఇళ్ళకి వచ్చి అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది.
ముఖ్యంగా ఏదైతే అరటిపూర్ గాంధీ ఎమ్మెల్యే గారు బీఆర్ఎస్ పార్టీలో ఉండే, గతంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే పిఏసీ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా ప్రతిపక్షాలకు ఇవ్వాల్సిన పదవిని, ఒక ప్రతిపక్ష నాయకుడు సూచించిన వ్యక్తికి ఇవ్వాల్సిన పదవిని అతను కాంగ్రెస్ పార్టీలో చేరిన అరటిపూర్ గాంధీకి ఇవ్వడం జరిగింది. అది రాజ్యాంగానికే విరుద్ధం, తప్పది మన ముఖ్యమంత్రి గారు చేసిన ఆ పనిని. అందులో భాగంగా మన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు దాని గురించి మాట్లాడడం జరిగింది. గాంధీ గారు అనవసరమైన మాటలు కౌశిక్ రెడ్డి గారిని దూషించి ఎన్నో గలీజ్ మాటలు మాట్లాడడం జరిగింది. దానికి స్పందించిన కౌశిక్ రెడ్డి గారు కూడా అతను ఘాటుగా కూడా హెచ్చరించడం జరిగింది గాంధీ గారికి. నీకు దమ్ముంటే నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావు అంటున్నావు కదా, నీకు చేతనైతే బీఆర్ఎస్ పార్టీ కండువా వేసుకొని మన తెలంగాణ భవన్కి రావాల్సిందిగా కోరడం కౌశిక్ రెడ్డి గారు సవాల్ విసరడం జరిగింది. కానీ ఆ సవాల్ను అతను స్వీకరించకుండా అతని ఇంటి మీదకి ఒక చాలామందిని ఒక 15-20 వెహికల్స్ మీద వచ్చి గుండాలను రౌడీలను పెట్టుకొని వచ్చి కౌశిక్ రెడ్డి గారి ఇంటిని దౌర్జన్యం చేసి ఆ ఇంట్లో భయభ్రాంతులు చేసి అద్దాలు వలగొట్టి కోడిగుడ్లు, రాళ్ళు, టమాటాలతో కూడా దౌర్జన్యం చేయడం జరిగింది. అది తెలిసిన మన మాజీ మంత్రి హరీష్ రావు గారు, మన ఎమ్మెల్యేలందరూ కూడా స్పందించి కౌశిక్ రెడ్డి గారి దగ్గరికి పోవడం జరిగింది. అలాగే సిపి గారిని కూడా, హైదరాబాద్ సిపి సివి ఆనంద్ గారిని కూడా కలుద్దామని వెళ్తే అతను లేడు. కానీ అక్కడ మనోళ్ళు చాలాసేపు కలుద్దామంటే కూడా కలవకుండా వాళ్ళనందరినీ కూడా అక్రమంగా హరీష్ రావు గారిని అరెస్ట్ చేసి నేను 2-3 గంటలు కూడా అతన్ని ఓఆర్ఆర్ మీద కూడా తిప్పడం జరిగింది. అది తెలిసిన కార్యకర్తలు కూడా చాలా మనోళ్ళు కూడా అందరూ కూడా ప్రతి అక్కడ ఏరియాకి వెళ్ళి ప్రతి సుమారు 200 కార్ల మీద కాన్వాయ్ కూడా వెళ్ళడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం మేము ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ తరఫున. రేవంత్ రెడ్డి గారు, మీరు రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతున్నారు. రాజ్యాంగాన్ని అనుకూలంగా మీరు వివరించి ఏదైతే పిఏసీ చైర్మన్ ఉందో అది ప్రతిపక్షాలకు ఇవ్వాల్సిన బాధ్యత మీరు తెలుసుకోవాలి. దేశంలో కూడా మొన్న ప్రభుత్వం ఏర్పాటైనాక, మోడీ గారి ప్రభుత్వం ఏర్పాటైనాక ఏదైతే వాళ్ళకు కూడా ఇవ్వాల్సిన ఆ పిఏసీ చైర్మన్ పదవిని మీరు రాహుల్ గారు సూచించిన వ్యక్తికి ఇక్కడ కేసీ వేణుగోపాల్ గారికి ఇవ్వడం జరిగింది. మీరు ఆలోచన చేసుకోవాలి. ఎట్లయితే మీ అధిష్టాన వర్గం మీరైతే ఏ రకంగా అయితే దేశంలో చేస్తుర్రో ఈ రాష్ట్రంలో కూడా మీరు ఆ రకంగా చేయాల్సిందిగా కోరుకుంటూ.
ఏ పర్లేదు, ఎవరికైనా నడు. జరాగు మళ్ళా. జరాగు.
ఇయ్యాలా?